క్రీస్తు నామమున చేరిన మీకందరికీ మహాగణుడు, సర్వోన్నతుడు, శక్తిమంతుడైన యేసు నామమున మీకు శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఇది నా మరి ఒకసారి ఈ క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ప్రతిసారి ఎందుకు ఈ మాట చెప్తా ఉంటానంటే, ఆ సందేశం మిమ్మల్ని ఒకవేళ బలపరిచి ఉంటే, మీకు ఆశీర్వాదం కలిగి ఉంటే, మీరు ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలని నా యొక్క ఆశ. కాబట్టి మీరు విన్న సందేశాన్ని ఇతరులకు షేర్ చేయండి. వారు విని వారు కూడా దీవించబడతారు. We should be a blessing to the people అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దాదాపు నలభై సంవత్సరాల క్రితం ప్రభు ఈ దీనదాసుని పట్టుకున్నాడు. I was against of sharing the good news of Jesus. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఎంతో సేవ చేసి అనేకమైన కష్టాలు, శ్రమలు అనుభవించారు. ఇలా చేయ ఇది చేయకూడదు అన్న ఒక తీర్మానంలో ఉన్నాను. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ప్రభు పిలుపు ఇస్తానే ఉన్నాడు, పెడచెవిని పెడతానే ఉన్నాను, దెబ్బ కొట్టాడు. కొన్నిసార్లు ప్రభు తన సేవకు పిలిచే ముందర చెప్తాడు, రాకపోతే కొన్నిసార్లు కొన్ని విధానాలలో ప్రభు పిలుస్తూ ఉంటాడు. ఆ దెబ్బ కొట్టి మరణ పడక మీద ఉన్న ప్ర దినదాసుని ప్రభు లేవనెత్తి సేవలో వాడడం మొదలుపెట్టాడు, సంఘాన్ని ఇచ్చాడు. ఎందుకు విషయం చెప్తున్నానంటే, ప్రభు నన్ను దీవించాడు కాబట్టి నేను ఇతరులకు దీవెనకరంగా ఉండాలని పలు విధాలుగా సంఘంలో అనేకులను ఒక నాయకులుగా వారిని చేయటం లేదు, కానీ శిష్యులుగా నేను వారిని చేయడం జరుగుతుంది. I I make the disciples. చిన్నవాళ్ళు ఉంటున్నారు, యవన వయసు వాళ్ళు ఉంటున్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఉంటున్నారు. ప్రతి ఒక్కరు ఏదో విధానంలో ప్రభుకు సేవ చేసేవారుగా ఉంటున్నారు. కాబట్టి ఒకవేళ సందేశం మీకు దీవెనకరంగా ఉంటే మీరు చేయవలసింది ఇతరులకు నన్ను పరిచయం చేయొద్దండి, వాక్యాన్ని పరిచయం చేయమని నేను మీకు తెలియజే. ఇది నా మరి ఒక టైటిల్ మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. బైబిల్లో ఉన్న వాటినే టైటిల్స్ టైటిల్స్గా ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. వెళ్లుము తెచ్చుకొనుము. చాలా నేను ఆశ్చర్యంగా అనిపిస్తుండొచ్చు, కొంతమందికి కన్ఫ్యూజన్గా కనిపిస్తుండొచ్చు. ఓ ఏదో దొరుకుతుందంటే వెళ్తే తెచ్చుకోవచ్చంట కదా, ఇలా ఉంటాయి. అమెరికా దేశంలో నేను విన్నాను, ఒక డే ఏదో ఉంది అని చెప్పారు, నాకు అది సరిగా గుర్తులేదు. కానీ అప్పుడు అక్కడ పెద్ద పెద్ద షాప్స్ ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టేస్తారంట, దాని మీద రేట్స్ పెట్టింటారంట, ఈ రేటుకు మీరు తీసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి.
ఆ ముందు రోజు నుంచే ప్రజలు ఆ యొక్క షాప్ దగ్గరనో మాల్ దగ్గరనో రాత్రంతా కాచుకొని ఉంటాడు. ఎప్పుడు తెరిస్తే లోపలికి వెళ్ళిపోయి వారికి ఏం కావాలన్నవన్నీ సమకూర్చి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అవి వారికి దొరుకుతున్నాయని వారు వెళ్ళినారు కాబట్టి అవి తెచ్చుకోగలిగినారు. ఇలాగే మరికొన్ని థాట్స్ మనకు రావచ్చు, అయ్యో వెళ్తే ఏమో దొరుకుతుందంట. చాలాసార్లు ఏం వెళ్తాంలే అక్కడ ఏం దొరుకుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం. ఏది ఏమైనా ఇది మన టైటిల్ వెళ్లుము తెచ్చుకొనుము అన్న మాట బైబిల్లో లిఖితము చేయబడి ఉంటా ఉంది. మహాజ్ఞాని ఈ యొక్క మాట లిఖితం చేయించి పెట్టాడు. బైబిల్ అతని గురించి రాయబడింది. మొదటి రాజుల గ్రంథం ఐదవ ఐదవ నాలుగవ అధ్యాయం క్షమించండి ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను అన్న మాట ఉంటా ఉంది. ఏమేమి ఇచ్చాడట? జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యం శక్యము కాని వివేచన మనస్సును సొలొమోనుకి ఇచ్చాడు. అంతేకాదండి, మరింకొక మాట మీరు చూస్తే అదే మొదటి రాజుల గ్రంథం ఐదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో అతడు మూడు వేల సామెతలు రాశాడట, నూట ఐదు కీర్తనలు రాశాడట. ముప్పై మూడవ వచనం మొదటి రాజులు ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం అయినప్పటికీ చెట్లను గురించి చెట్లనన్నిటిని గురించి అతడు రాశాడట. ఇంకేం రాశాడు? మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు, వీటన్నిటిని గురించి కూడా అతడు లిఖితం చేసి పెట్టాడని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, కొంచెం క్రిందికి ఇంకా వస్తే ముప్పై నాలుగో వచనంలో మనుషులు ఆయన జ్ఞానాన్ని గురించి విని, ఆయన ఐశ్వర్యాన్ని గురించి విని, ఆయనను చూచి ఆయన చెప్పే మాటలు వినడానికి మనుషులు సొలొమోను దగ్గరికి వచ్చేవారు. ఆ కాలములో అటువంటి జ్ఞాని, అటువంటి రాజు, అటువంటి ఆస్తి అంతస్తులు కలిగిన వారు ఎవరు లేరట, ఈనాటికి కూడా లేరు అని హిస్టరీ తెలియజేస్తూ ఉంటుంది. చాలామంది అతని దగ్గరికి వచ్చి ఆయన భవనాలే కావచ్చు, ఆయన జ్ఞానాన్ని గురించి విన్నాడు, ఆయన సామెతల గురించి వినడానికి. ఇంత జ్ఞానం ఎవరిచ్చారంటే ప్రభువే ఇచ్చాడు. ఏం కావాలి నీకు సొలొమోను అంటే, నాకు జ్ఞానం ఇయ్యి, ఇదిగో గొప్ప సైన్యమైన ఇశ్రాయేలు ప్రజలను నేను నడిపించాలి కాబట్టి నాకు జ్ఞానం అంటే, ప్రభు నేను జ్ఞానంతో నువ్వేం అడగలేదు, జ్ఞానం అడిగావు, జ్ఞానంతో పాటు నేను నీకు ఐశ్వర్యం ఇస్తాను, అది అన్నీ చెప్పేశాడు.
A powerful, one of the powerful king అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ గొప్ప రాజు బైబిల్లో ఉంటున్న ఒక పుస్తకాల్లో సామెతలు అన్నారు, ప్రావర్బ్స్, ఇంగ్లీష్లో ప్రావర్బ్స్ అంటారు. ఆయన మూడు వేల సామెతలు రాశాడు, కానీ దాంట్లో కొన్ని మటుకే మన ఎదుట కనిపిస్తూ ఉంటున్నాయి. మీకు బాగా గుర్తుండడానికి ఆ మాట నేను ఇప్పుడు మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ఈ మాట తెలియని వారు ఎవరు ఉండరేమో ఒకవేళ విశ్వాసులైతే. ఒకవేళ ప్రేక్షకులు కొంతమంది ఏదో వస్తుంది వెళ్లుము తెచ్చుకొనుము అంటున్నారు, ఏం లేదు కదా నా దగ్గర, ఏదో అది ఫ్రీగా దొరుకుతుందా, ఏం వస్తువా ఏదో అని చాలామంది ఒకవేళ అన్ అనుకుంటూ ఉంటారు. నేను కూడా అనుకుంటాను ఈ మాట మీరు చెప్పిన తర్వాత. కానీ వాక్యాన్ని ధ్యానించే సమయంలో ఈ టైటిల్ నాకు దొరికింది, వెల్లుము తెచ్చుకొనుము అని సొలొమోను మహారాజు లిఖితం చేసి పెట్టాడు. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ఒకవేళ బైబిల్ అనేది మీ దగ్గర లేకుంటే ప్రేక్షకులు దగ్గరలో ఉన్న చర్చ్కి వెళ్ళి నాకు బైబిల్ కావాలనండి. ఒకవేళ పెద్ద సంపూర్ణ బైబిల్ కాకపోయినా ఒక న్యూ టెస్ట్మెంట్ అని ఇస్తారు. దాంట్లో యేసు యొక్క జననము, మరణము, పునరుద్ధానం, యేసు చేసిన స్వస్థతలు ఇవన్నీ దాంట్లో లిఖితం. కొంతమంది యేసు శిష్యులు కూడా రాసినవి అక్కడ ఉన్నాయి, అనేకమైన విషయాలు. అంతేకాదు అక్కడ అది కొత్త నిబంధన ప్రకటన అని గ్రంథం ఉంటా ఉంది. ఈ లోకాన్ని మనం విడిచిన తర్వాత ఎక్కడికి వెళ్తాం, ఎవరి దగ్గర ఉంటాం, ఏం దొరుకుతుంది అనేవి కూడా ఆ ప్రకటన గ్రంథంలో కూడా లిఖితం చేయబడింది. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో సొలొమోను మహారాజు ఎక్కడికి వెళ్ళమంటున్నాడు, ఏమి తెచ్చుకోమంటున్నాడు, ఆ వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను, గుర్తుపెట్టుకోవచ్చు. ఆరు ఆరు, సామెతలు ఆరు ఆరు. సోమరి, మీరైతే సోమర్లు గారు, కానీ సోమరులకు చెప్తా ఉన్నాడు. ఒక గొప్ప మహారాజు సోమరులకు చెప్తా ఉన్నారు, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడత కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. Two things we are seeing there. సోమరి చీమల యొద్దకు వెళ్ళము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోమని మహారాజు అయిన సొలొమోను అంటున్నాడు. ఎందుకు ఈ విధంగా నిరుత్సాహపడిపోతాం? ఎందుకు నా దగ్గర లేదే, నాకు దొరకలేదే అని నువ్వు ఎందుకు ఇదైపోతా ఉంటావు? నువ్వు వెళ్ళు, వెళ్ళి దాన్ని గమనిస్తే దాని ద్వారా నీకు జ్ఞానం వస్తుంది. ఆ తర్వాత నీవు జ్ఞానము సంపాదించుకోగలుగుతావు. సామెతల గ్రంథాలు టైం లేదు మనకి, ఇంకొక ఫోర్ ఫైవ్ మినిట్స్ మట్టుకే ఉంటా ఉంది. ఏమీ నీ దగ్గర లేకపోయినా నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకోగలిగితే అది నీ జీవితంలో అనేక విషయాల్లో నీకు సహకారంగా ఉండడమే కాకుండా నీ జీవితాన్ని ప్రభావితం చే జ్ఞానము ప్రభావితం చేసేదిగా ఉంటుంది అన్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తున్నా. ప్రియ ప్రేక్షకులు, ఏదైనా ఓడిపోయావమ్మో, పొందాలనుకునేది పొందలేకపో. You want to become a big officer, కానీ నువ్వు జ్ఞానం కలిగి ఉంటేనే కదా ఆఫీసర్ స్థాయికి నువ్వు వెళ్ళగలుగుతావు. నువ్వు గొప్ప పైలట్ కావాలనుకున్నావు, దానికి తగిన జ్ఞానం ఉంటేనే నువ్వు ఒక గొప్ప పైలట్ అయిపోతావు. నువ్వు ఒక మంచి ఉపాధ్యాయుడో ఉపాధ్యాయురాలో కావాలనుకుంటున్నావు, నీ జ్ఞానం ఉంటేనే కదా ఒక ఒక టీచర్గా నీవు ఉత్తీర్ణుడుగా ఉండగలుగుతావు. సొలొమోను మహారాజు అంటున్నాడు, నీవు ఎక్కడికి దగ్గరికి ఏది మనం ఎప్పుడు అది కనిపించింది అంటే ఏమనం, కానీ ఎప్పుడైతే ఆ చీమ మనల్ని కుట్టుతుందో ఇక దాని మీద ఎంత కోపం అంటే దాన్ని పలు విధాలుగా దాన్ని ఇది చేసేస్తాం కదా, నలిపి వేసేస్తూ ఉంటాం. కానీ సొలొమోను మహారాజు అంటున్నాడు, నిన్ను నన్ను చెప్తా ఉన్నాడు, చీమల యొద్దకు వెళ్ళము. ఏదో పెద్ద జంతువు దగ్గరికి కాదు, ఇంకా ఏదో కాదు, పెద్ద జలరాశుల ఉండే సముద్రంలో దాని దగ్గర కాదు, నీ ఎదుటనే నీకు కనిపిస్తున్న చీమల యొద్దకు వెళ్ళు అంటా ఉన్నాడు. అంతేకాదు, వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోమని అతడు పలుకుతున్న మాట మనకు ఇది దాని మీద కాన్సన్ట్రేషన్. ఏంటి వెళ్ళమంటున్నాడు, తెచ్చుకోమని. చాలాసార్లు జీవితంలో మనం అదే చేస్తూ ఉంటాం. యేసు ప్రభు బైబిల్ ఒక చక్కని మాట వాడాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, కమ్ టు మీ, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆయన దగ్గరికి వెళ్ళకుండా చాలాసార్లు జీవితంలో పొందవలసిన అతి శ్రేష్టమైన దాన్ని మనం పోగొట్టుకుంటూ ఉంటాం. ఈయన ఎవరులే నాకు చెప్పడానికి, ఈయన ఈయన ఎవరు నాకు చెప్పడానికి, నాకు తెలియదా, కొన్నిసార్లు ఇలా అనుకుంటా ఉంటా. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆ మాట లిఖితం, ప్రయాసపడి ఏ భారం నువ్వు మోస్తున్నావో నాకు తెలియదు. కుటుంబ భారము అని నువ్వు అనుకుంటున్నావో, కుటుంబ సమస్య అనే భారం మోస్తున్నాము, లేదా దేనికో అట్రాక్ట్ అయిపోయి దాని ద్వారా కుమిలిపోతూ ఆ భారాన్ని మోస్తున్నాము, లేదా ఎవరికో అట్రాక్ట్ అయిపోయి జీవితంలో ఉండేదంతా ఖర్చు పెట్టేసేసి మోసపోయి జీవితం మీద విరక్తి కలిగిన భారం మోస్తున్నావు. నాకు తెలియదు ఏ భారం నువ్వు వింటుంటే ఏ భారం మోస్తున్నావో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, ఇదిగో నువ్వు నా దగ్గరకు వచ్చాయి అన్నాడు. సొలొమోను అంటున్నాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు తీసుకొని వచ్చుకోండి. ఇది పరిశుద్ధుడైన దేవుడు అంటున్నాడు, నా దగ్గరికి రండి, నేను ఇస్తాను, మీకు విశ్రాంతి ఇస్తాను, మీకు కావలసిన వాటిని ఇస్తాను. వాటన్నిటికంటే నీ జీవితంలో ఉంటున్న ఆ యొక్క పాపం అనే రోగాన్ని నేను తొలగించేస్తాను, పరిశుద్ధత అనేది మీ జీవితంలోనికి ఇస్తాను. ఎప్పుడైతే ఆ జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటావో ఒక దినం మీరు నేను అందరం కలిసి జీవిస్తామని నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడైన ప్రభు అంటున్నాడు. What else you wanted? మంచి జీవితం కావాలని ఆశిస్తున్నావా? మంచి మార్గంలో ఉండాలని ఆశిస్తూ ఉన్నావా? మంచి ప్రవర్తన కలిగి ఉండాలని ఆశిస్తున్నావా? మంచి ఉద్యోగంలో ఉండాలని ఆశిస్తూ ఉన్నావా? ఒక మంచి స్థాయిలో ఉండాలని ఆశిస్తూ ఉన్నావా? ఏ దొరకలేదేమో. ప్రభు అంటున్నాడు, నా దగ్గరికి రా. ఆనాడు సొలొమోను అన్నాడు, నువ్వు వెళ్ళు, వెళ్ళి దానిని గమనిస్తే, నువ్వు కనిపెడితే, కనిపెట్టి నువ్వు ఇది తీసుకొని వచ్చుకో. ఏం తెచ్చుకో? జ్ఞానము, విజ్డమ్ తీసుకొని వచ్చుకోమని సొలొమోను పలికిన మాటలు మనకు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ఈ మాట సా సామెతలు ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో ఉంటుంది. కానీ సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయము రెండవ ముప్పై అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చూస్తే అక్కడ ఏమని రాయబడిందంటే, చీమలు బలము లేని జీవులు, చీమలు బలము లేని జీవులు వేసవిలో అవి ఆహారాన్ని సిద్ధపరచు. సొలొమోను రాజు మహారాజు ఎందుకు వెళ్తా ఉన్నా అంటే దానికి ఎవరు టీచర్ లేడండోయ్, బోధించేవాళ్ళు, కౌన్సిలర్ లేరు, ఎవరు లేరు. కానీ ఆ చీమలట ఆ యొక్క వెరీ స్మాల్ టైనీ వన్స్, ఎప్పుడు కిందనే, ఎప్పుడు కానీ అవి భూమి మీ భూమి మీదనే ఉంటా ఉంటాయి కానీ, లేదా చెట్ల మీదనే ఇక్కడ ఉంటా ఉంటాయి కానీ అవి అసలు మనకి ఏమీ హామ్ చేయవు. కానీ దాన్ని మనం ఏమైనా హామ్ చేస్తేనే అది మనకు సమస్య కలగజేసేదిగా ఉంటుంది. ఏది ఏమైనా సొలొమోను చీమలు బలము లేని జీవులు వేసవిలో అది ఆహారాన్ని సిద్ధపరచుకొనును అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ నీ జీవితంలో అనేక జ్ఞానుల దగ్గరికి వెళ్ళాము, అనేక సాధువుల దగ్గరికి వెళ్ళామేమో, అనేకమైన కౌన్సి అనేక మంది కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళామేమో, అనేక మంది నీకు అది ఇస్తాను, ఇది ఇస్తాను, నీకు ఇవి ఇస్తానంటే వారి దగ్గరికి వెళ్ళాము, ఈయన దగ్గరికి వెళ్తే ఆయన దగ్గరికి వెళ్తే ఏమైనా దొరుకుతుందో అని వెళ్ళాం, ఏది కూడా నీకు దొరకలేదు.
బైబిల్లో ఒక సంఘటన లిఖితం చేయబడింది. ఆయన ఒక రమ్మ ఒక ధన ఒక ధనవంతునికి ఇద్దరు కుమారులు. చిన్నాడంటాడట, నాకు ఇదిగో నా ఆస్తి నాకు ఇచ్చేయి. తండ్రి అంటూ నేనే ఉన్నాను కదరా, నీకెందుకంటే లే నీ ఆస్తి నాకు ఇచ్చేసి, నా ఆస్తి నాకు ఇచ్చే, సగం ఇచ్చే. తీసుకున్నాడు, అంతా వెళ్ళాడు, ఫ్రెండ్స్ ఆయన వెంబడి ఉన్నారు, అంతా ఎంజాయ్ చేశాడు, అంతా అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. ఒంటరి వాడయ్యాడు, ఉద్యోగం కూడా దొరకటం లేదు. ఆఖరికి పందులను కాసే దగ్గరికి వెళ్ళాడు. ఆ పొట్టన్న కడుపులో ఆకలి అవుతుంది, పొట్టన్న తిందామనుకున్నాడు. అప్పుడు తన తండ్రి గుర్తు వచ్చాడు. అయ్యి అక్కడికి వెళ్తే ఎంత సంతోషం. తిరిగి వచ్చాడు, క్షమాపణ కోరాడు. తండ్రి వాడిని మళ్ళీ స్వీకరించాడు, కావలసినవన్నీ ఇచ్చాడు. ప్రియ ప్రేక్షకులు, ఏదో పోగొట్టుకున్నావు, అందరి దగ్గరికి వెళ్ళావు, దొరకలేదు, జీవితం మీద విరక్తి కలిగింది, ఎందుకు బతకాలి, ఏం దొరకలేదు నాకు అనుకుంటున్నాము. సొలొమోను పలికిన మాట, చీమలను దగ్గరికి నువ్వు సోమరివి కాదా, నా నేను అవి అస్సలు ప్రశ్న వేయటం లేదు, కానీ అక్కడికి వెళ్ళి వాటిని చూసి నువ్వు జ్ఞానం తెచ్చుకో అని ప్రభు చెప్పే సమయంలో ఇది నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడైన యేసు ప్రభు అంటున్నాడు, రా నా దగ్గరికి రా, నా దగ్గరికి రా, నేను నీకు కావలసిన వాటిని నేను ఇస్తాను. జ్ఞానం ఇచ్చేవాడిని నేనే, సమస్తాన్ని ఇచ్చేవాడిని నేనే. ఎందుకు ఒక్కసారి నాకు తరుణం ఇవ్వకూడదు, నీకు కావలసిన దాన్ని నేను ఇస్తాను అంటున్నాడు. వస్తావా? ఇచ్చే దేవుడు అంటున్నాడు, నా దగ్గరికి రా, నేను నీకు ఇస్తాను అంటున్నాడు. సొలొమోను అంటున్నాడు, వెళ్ళు, నువ్వు వెళ్ళి జ్ఞానాన్ని తెచ్చుకో. ఒకవేళ ఇది నా జ్ఞానం కావాలంటే జ్ఞానవంతుడు సొలొమోనుకు జ్ఞానవంతుడైన దేవుని దగ్గరికి నువ్వు ఇస్తే ఆ ప్రభు నీకు కూడా జ్ఞానాన్ని ఇవ్వగలిగిన శక్తిమంతుడు. నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసేందుకు ప్రార్థనలో ఏకీభవించకూడదు. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఇది నాయన ఆనాడు సొలొమోను ద్వారా వేల సంవత్సరాల క్రితం లిఖితం చేయబడిన మాట, సామెతలు ఆరు ఆరు. నేర్చుకోమన్నారు నాయన. వస్తే వెళ్తే నేర్చుకుంటాం నాయన, వెళ్తే నేర్చుకోవడం కాకుండా తెచ్చుకుంటాం నాయన. దాని ద్వారా ఆశీర్వాదం ఎందరైతే అవును కదా అనేది గమనించలేదు. ఆ ప్రభు పిలుస్తూ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నాకు కావాల్సినది ఇస్తాడు అని ఎందరైతే మీ దగ్గరికి రావాలని ఆశించున్నారో వారి అవసరతలను తీర్చండి. బలహీనతలుంటే తొలగించండి, అనారోగ్యం ఉంటే తొలగించండి, దుఃఖ బాధలుంటే తొలగించండి, కుటుంబ సమస్యలుంటే తొలగించండి. మీ అందు విశ్వాసం ఉంచి కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించును గాక.
సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు. మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు.